జీసీసీ పాలసీ లాంటివి అన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం, పారిశ్రామికవేత్తల ముందర పెడతాం, రోడ్ షోలు చేస్తాం. అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున IT సంబంధించిన పెట్టుబడులు తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, గత
పారిశ్రామిక విధానం అమల్లో కొత్త పారిశ్రామిక విధానాన్ని
అండి నెక్స్ట్ హండ్రెడ్ డేస్లో తీసుకొస్తాం.
సార్, మీరు గతంలో ఆల్టర్నేటివ్ టెక్నాలజీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు.
అవును అవునండి,
ఫిన్టెక్ కావచ్చు, బ్లాక్ చైన్ టెక్నాలజీ, ఇట్లాంటివన్నీ కూడా నీరుగార్చినటువంటి పరిస్థితి గడిచిన ఐదు కా- ఐదేళ్ల కాలంలో.
అవును.
ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అంటే ఆల్టర్నేటివ్ IT companies కాకుండా ఆల్టర్నేటివ్గా ఎలా డెవలప్?
అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీరు అనేది emerging technologies is the right word. ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ పైన అంత ఫోకస్ చేస్తున్నా. డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి. దాంతో ప్యారలల్గా డేటా మన టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి. So servers server manufacturing assembling మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది నా పాయింట్. డేటా సెంటర్స్కి major cost is energy, renewable energy ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు? సో మొత్తం ఎకో సిస్టమ్ మనం క్యాప్చర్ చేయాలి. ఇది ఒక భాగం. డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. గతంలో ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం, దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి, వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం, శంకుస్థాపన వేసాం. బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించే పరిస్థితికి వచ్చారు. సో వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను, తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం, వాళ్ళ డిస్కస్ చేసి భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తాం.
ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు ఇవ్వాల్సిన ప్రోత్సాహకాలు గత ప్రభుత్వం బకాయిలు పెట్టేసి ఉంది ఇప్పటి వరకు.
అవన్నీ నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను. అందుకే నా మొదటి వంద రోజులు ఉన్న IT కంపెనీలతో మీటింగ్లు పెట్టుకున్న వాళ్ళ ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి, గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీలేదు. సో అన్ని సమస్యల్ని అవన్నీ క్లీనప్ చేస్తున్నాం. బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
Sir, industry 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 and officers మధ్య గతంలో గ్యాప్ ఉంది.
Sir, ఇప్పటికే HSP sir
సో ఇప్పుడు మీరు హామీలు ఇచ్చినప్పుడు ఆ విషయంలో కొన్ని ల్యాప్సెస్ వస్తున్నాయి. ఆ విషయం ఆ దిశగా ఏమైనా ప్రభుత్వం అడుగులు
నో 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 అదే I disagree with that logic. నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటున్నాను, నంబర్ వన్. రెండోది, మన విజయవాడలో జరిగిన సిఐ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు. దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని, అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది. తొందరలో మంత్రులు కూడా వస్తుంది. అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం. రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అవి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం. రెండు రెండు నెలలు కూర్చోగలిగిన ఏమైనా ఉంటే we'll sit, we'll discuss and solve those issues. No sir,
Adani data centre visit చేయబోతున్నారా sir, లేకపోతే ఏమైనా దాని
no comment.
Sir
కొన్ని మేము చెప్పలేము స్వామి.
అంటే జనరల్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు అలాట్మెంట్స్ చేస్తున్నారు.
ఇలా అట్లా కాదమ్మా, నో నో అట్లా కాదు, అట్లా కాదు.
సో ఇప్పుడు ఆ ఏరియాస్ మీరు ఆల్రెడీ విజిట్ చేయబోతారు I T I T data center
కొన్ని ఇప్పుడు కొంతమంది కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నారు. మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేసాం, ఎన్డిఎస్ సైన్ చేసాం. సో ఆ కంపెనీల పేర్లు ఏంటి అలాని నేను డిస్క్లోజ్ చేయకూడదు, మీరు మా వెనకాల రాకూడదు.
sir, ఇప్పుడు IT ఐటీకి విజిట్ చేయబోతున్నారు IT.
so కొంచెం ఒక్క నిమిషం నన్ను అనౌన్స్, ఒక్క నిమిషం.
నా అనౌన్స్మెంట్ చేస్తాను, టైం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ చేస్తాను.
కొత్త కంపెనీలు ఏమైనా ఫోకస్ పెట్టారు?
అంటే హెచ్ఎస్బిసి కానీ ఐబిఎం లాంటి కంపెనీలు ఇప్పటికే వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళతో మళ్ళీ చర్చించిన రప్పించడం కానీ కొత్త కంపెనీల మీద ఫోకస్ కానీ.
ఆల్రెడీ మీరు చూస్తే అన్న, గత ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థని నిర్వీర్యం చేశారు. First of all economic development బోర్డుని రివైవ్ చేస్తున్నాం. మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్ళి జిఏడిలో పెట్టాం. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కావాల్సిన టీం అంతా మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నాం. గతంలో మన టీమే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకకి వెళ్ళి అక్కడ పెట్టుబడి పట్టుకెళ్ళారు. అదే ఇదే టీం, అంటే మొత్తం వీలే అన్నాం, బట్ ట్వంటీ పర్సెంట్ ఆ టీంలో మనోలే ఉన్నారు, గతంలో ఈడీబీలో చేసిన వాళ్ళు. సో మొత్తం రివైవ్ చేస్తున్నాం, మొత్తం ఎకో సిస్టమ్ రివైవ్ చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్ళాలి. ఇది కొంచెం కొంచెం జర్నీ బిల్డప్ చేయాల్సిన అవసరం, సిస్టమేటిక్ వెళ్ళాలి. ఒకే రోజులో అందరి సమస్యలు నేను పరిష్కరించలేను. సో పద్ధతి ప్రకారం నేను చేయాలి, ఆ దిశగా మేము పనిచేస్తున్నాం.
టార్గెట్ డేస్ ఏమైనా పెట్టుకున్నారా సార్? ప్రక్షాళన అంటున్నారు, విధ్వంసమే జరిగింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో.
మీరు చూస్తే గత వంద రోజులు అనేక కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా. గతంలో IT మంత్రి గారు ఎప్పుడూ IT కంపెనీలతో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలా ఐదు సంవత్సరాల్లో. వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాల. అది నేను చెప్తాను కదా, వాళ్ళే చెప్పారు, ఆన్ రికార్డ్ చెప్పారు. అండ్ I think IT మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా. అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా, పాప ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి IT మంత్రి అయ్యారు. ఆయన కోడిగుడ్ల గురించి మాట్లాడాడు తప్ప ఈనాడు IT గురించి, పెట్టుబడుల గురించి ఏం మాట మాట్లాడాల. మేము ఒక ఫోకస్డ్గా వెళ్తున్నాం. సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరే చూస్తారు, టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు. గతంలో ఇప్పుడు వచ్చారా ముఖ్యమంత్రి గారు కలిసి? ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ట్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా, చంద్ర గారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్గా ఉంటారు. మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత యాక్టివిటీ మొదలైంది వైజాగ్. నాకు కలిసి వైజాగ్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు, ఎవరు వచ్చేవారు కాదు, ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు. అనేక సమస్యలు ఉండేది. ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా తిరుగుతున్నారు, మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు, పారిశ్రామికవేత్తలు కూడా ఎప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు. గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు, సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాం.
సార్, గత వైసీపీ హయాంలో IT మినిస్టర్గా గుడివాడ అమర్నాథ్ ఉండేవారు. ఆయన IT హబ్గా కూడా ఇక్కడ కొన్ని ప్లేసులు పరిశీలించాం. అంటే అక్కడ కొన్ని కొన్ని అయిపోయి ఉన్న IT కంపెనీలు ఇప్పుడు మళ్ళీ ప్రారంభమవుతాయి, మళ్ళీ గతంలో ఉన్న కంపెనీలు.
నేను ఒకటి అమ్మ క్లారిటీగా చెప్పదలుచుకుంది ఏంటంటే, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని మేము రివర్స్ చేయాలన్న ఆలోచనలో మాకు ఉండదు. ఎందుకంటే కొన్ని రెండు మూడు ఉదాహరణలు చెప్తా దానికి. రివర్స్ టెండరింగ్ అని రివర్స్ డ్రైవింగ్ చేశాడు గత ముఖ్యమంత్రి. దాంతో ఏమైంది, బుడమేరు బ్రిడ్జ్ కొట్టేసింది, బుడమేరులో బ్రిడ్జ్ జరిగింది. ఆ బ్రిడ్జ్ వల్ల ఈరోజు విజయవాడ మొత్తం మునిగిపోయింది. కారణం ఏంటి? ఆనాడు బాబు గారు శాంక్షన్ చేసిన ప్రాజెక్ట్ ఈయన ఏకపక్షంగా రివర్స్ టెండరింగ్ పేరుని తీసుకొచ్చి ఎవరు రాకపోతే క్యాన్సిల్ చేసినందుకు. సేమ్ ప్రాబ్లం టీటీడీలో జరిగింది.
రివర్స్ టెండరింగ్ పేరైతే మన నెయ్యి ఎటు చేశారో మనందరం చూసిన విషయమే కదా. సో ముఖ్యమంత్రి అన్న వ్యక్తి కొంచెం ఆలోచించి, అనుభవం ఉన్న వ్యక్తి అవసరం, కొంచెం ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తి అవసరం. సో గతంలో జరిగిన ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో కేవలం అయ్యే కాదు, అన్ని సమీక్ష చేస్తాం. కానీ ప్రజల ప్రజలకు ఇబ్బంది లేకుండా, పారిశ్రామికవేత్తలకు ఇబ్బంది లేకుండా ఎట్లా మనం ముందలు తీసుకెళ్ళిన దానిపైన మేము వెళ్తున్నాం.
కానీ స్టార్టప్ విలేజ్ గతంలో ఇక్కడ ఉండేది.
ఇప్పుడు మీరు అడిగారు లూలు గ్రూప్ గురించి, మీరు అడిగారు.